ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి గుణగణాలు, స్వభావాలు, లక్షణాలు. కుంభరాశి వ్యక్తులు వినూత్న ఆలోచనలు, ఆవిష్కరణలకు పెద్దపీట వేస్తారు. నూతన విషయాలు నేర్చుకోవడంలో ఆసక్తి కలిగి ఉంటారు. మానవతా ధోరణి ఎక్కువగా కనిపిస్తుంది. సమాజ సేవకు ప్రాధాన్యత ఇస్తారు. స్నేహపూర్వకంగా ఉండే ఈ రాశి వారికి బలమైన మిత్రవర్గం ఉంటుంది. ఆలోచనలు స్వేచ్ఛను కోరుకుంటారు. కట్టుబాట్లను ఇష్టపడరు. కొన్నిసార్లు ఉదాసీనత, అసహనం కనిపించవచ్చు. ఆర్థిక విషయాలలో తెలివితేటలు, వ్యాపార నైపుణ్యం చూపిస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రభావం: వృత్తి వ్యాపారం కొత్త అవకాశాలు, వృత్తిపరంగా ఎదు ఎదుగుదల, ఆర్థిక పరిస్థితి, ఖర్చులు పెరగొచ్చన్న ఆదాయ మార్గాలు మెరుగుపడతాయి. కుటుంబ సంబంధాలు: కుటుంబ సభ్యులతో అనురాగ పెరుగుతుంది. సభ్యులతో అనురాగం పెరుగుతుంది. ఆరోగ్యం, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం అవసరం. ఈ సంవత్సరం కుంభరాశి వారికి కొత్త అవకాశాలు, వ్యక్తిత్వం వికాసం, ఆర్థిక అభివృద్ధి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. గణితం, సైన్స్, ఇంజనీరింగ్, టెక్నాలజీ రంగాలలో ఉన్నవారికి అద్భుత అవకాశాలు రావచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి శని, గురు గ్రహాల అనుకూలత ఉంటుంది. అయితే కృషి అవసరం. ఏప్రిల్ తర్వాత విద్యార్థులు మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. అధిక చదువులకు ఆసక్తి ఉన్నవారు విదేశీ ఆగ చేస్తారు. రెండు వేల ఇరవై సంవత్సరం కుంభరాశి వారికి కుటుంబ మరియు వివాహ విషయాలలో కొన్ని సవాళ్ళు మరియు అవకాశాలను అందిస్తుంది. సంవత్సరం ప్రారంభంలో శని మీ రాశిలో ఉండడం వల్ల వ్యక్తిగత క్రమశిక్షణ, ఆత్మ పరిశీలన మరియు బాధ్యత పట్ల దృష్టి పెడతారు. రాహు మీ రెండు ఇంట్లో ఉండడం వల్ల ఆర్థిక నిర్వహణ మరియు కుటుంబ విషయాలపై దృష్టి సాధించాల్సి ఉంటుంది. మే పద్దెనిమిదిన రాహు మీనరాశిలోకి మారడం వల్ల వ్యక్తిగత నిర్ణయాలపై ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో ఆత్మ పరిశీలన చేయడం, అహంభావాన్ని తగ్గించడం ముఖ్యం. కుటుంబ సభ్యులతో అభిప్రాయాల భేదాలు తలెత్తకుండా ఉండేందుకు ఓపిక, వినయం అవసరం. మే పద్నాలుగు గురువు మీ ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సృజనాత్మక, పిల్లలు వృద్ధి మరియు విద్య మెరుగుపడతాయి. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహణకు ఇది అనుకూల సమయం. మీ పిల్లలు వివాహాల ఖరారు చేయడంలో విజయం సాధించే అవకాశం ఉంది. అయితే డిసెంబర్ రెండు వేల ఐదులో వివాహ ప్రయత్నాలు, కొత్త పరిచయాలు, ఖర్చులు పెరుగుతాయని సూచించబడింది. కాబట్టి ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త వహించడం మంచిది.